Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము రెడ్ సాయిలో 20 గుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ముందర కనిపించేది మట్టి రోడ్ ఉంది. ఇది వచ్చేసి రెడ్ సాయిలు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 20 గుంటలు ఉంది సేల్కి. 20 గుంటలకు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ జాలి ఫెన్సింగ్ వేశారు. లొకేషన్ చూసుకుంటే కొండమల్లేపల్లి విలేజ్, Nalgonda District వస్తుంది. ఇది వచ్చేసి crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 70 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 45 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 25 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ ల్యాండ్ ప్రైస్ చూసుకుంటే 20 గుంటలకు లంసంగా టోటల్ లంసంగా 20 లక్షలు చెప్తున్నారు. 20 గుంటలు 20 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ ఉంటుంది మాకు. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.